ఇంకొకట ఓకే, ఈ సైడ్.
ఇంకొకటి మేడం, ఇది ఐప్యాడ్కి. This is sponsored by Ridhira Zen. మీరు తీసే లోపల నేను వాళ్ళ గురించి చదువుతాను, రిధిరా వారి గురించి.
ఎస్,
Welcome to Ridhira Group, where wellness meets luxury living. వీళ్ళ three ventures, they reflect their commitment to health and harmony. ఒకటి Ridhira Retreat, a beautiful banquet hall in Gandipet, perfect for photo shoots, festivals and celebrations. Ode Spa, a leading spa chain offering holistic wellness across India. And Ridhira Zen, a premium gated community just fifteen kilometers from Shankarpalli, surrounded by greenery. It features villa plots, open spaces, and modern amenities like a clubhouse and wellness center, offering the perfect blend of peace and comfort. Discover a life of balance and tranquility with Ridhira Group. ఒకసారి వీళ్ళకి గట్టిగా చప్పట్లు కొట్టి మీ అప్రిసియేషన్ ని తెలియచేయండి, ఎందుకంటే వీళ్ళు ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఐప్యాడ్లు స్పాన్సర్ చేస్తున్నారు ఇవాళ.
వావ్, మూడు ఐప్యాడ్లు. Number five seven one, five seven one. ఒక్కసారి ఎక్సెల్ షీట్లో చూద్దాము.
ఫైవ్ సెవెన్ వన్ ఎవరున్నారు?
వచ్చారు వసంత్, వసంత్ కుమార్
వసంత్ కుమార్ గారు, Benigalla dot V K seventy eight at Gmail dot com.
ఉన్నారా వసంత్ కుమార్ గారు?
ఒకసారి గట్టిగా అరి- అరిచి అరిచి సౌండ్ చేయండి సార్, ఎక్కడున్నారు?
ఎస్ ఎస్ వస్తున్నారు వసంత్ కుమార్ గారు. ఐప్యాడ్ అండి, కంగ్రాచులేషన్స్.
ఐప్యాడ్ అందుకుంటున్నారు. రిధిరా జెన్ వారు స్పాన్సర్ చేస్తున్న ఐప్యాడ్.
అంటే ఇప్పుడు ఇవి రావాలి అంటే మనం మనం కూడా ఇందులో రిజిస్టర్ అయ్యి ఉండాలా, లేకపోతే నేను నా ఏదో ఏదో ఒక నంబర్ నా పేరు మీద వేసుకోవచ్చా?
రిజిస్టర్ చేసుకోవాలి. నేను చాలా లక్కీ అని నాకు ట్యాగ్ కూడా ఇవ్వలేదు వీళ్ళు.
ఓ పెట్టేసుకుంటావని.
మ్మ్. ఏ, పెట్టేసుకుంటానండి.
అది సార్ ఉత్సాహం. ఒక ఐప్యాడ్ వస్తుందంటే ఎలా పరిగెత్తుకొని వచ్చారు, ఉసైన్ బోల్ట్ లాగా వచ్చారు ఆయన. రండి
అందులో ప్రాపర్టీ బాక్స్ యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్పండి.
చేసుకోమని చెప్దాం, కానీ ఇంకా ప్రాపర్టీస్ లిస్ట్ చేయలేదు, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు.
ఆయన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయేమో లిస్ట్ చేయమని చెప్పండి.
సార్ కంగ్రాచులేషన్స్, మీరు రెండు షోకుల్లో ఉన్నట్టున్నారు, ఒకటి ఐప్యాడ్ని చూసి, ఇంకోటి నా అందాన్ని చూసి ఇలా వచ్చారు ఆయన. ఏంటి నిజంగా నేను ఇంత అందంగా ఉందా ఈవిడ అని. It's okay అండి, పర్లేదు వదిలేసేయండి. దగ్గర నుంచి చూసి భయపడ్డారా
కాదు, దగ్గర నుంచి చెప్పారు.
సార్? మీ మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా?
మా అక్కకి ఇద్దాం అనుకుంటున్నా.
ఒక పురుషుడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుందనేది నిజం. ఇందాకేమో వాళ్ళ ఆవిడకి ఇచ్చేశారు, ఈసారేమో అక్కకి ఇచ్చేశారు. కానీ మగవాళ్ళు అసలు నిస్వార్థపరులని మళ్ళీ ప్రూవ్ చేశారండి మీరు.
వాళ్ళు చాలా స్వార్థపరులండి, దాని వెనకాల ఇంటెన్షన్స్ వేరే ఉంటాయి.
నాకెందుకో డౌట్, ఈ ఐప్యాడ్ ఆయన చేతిలోనే ఉంటుందని తర్వాత ఇవన్నీ.
మగవాళ్ళు నిస్వార్థపరులు కారండి, వాళ్ళు చాలా సేఫ్ డిఫెన్స్ ప్లేయర్స్ వాళ్ళు. You should not trust them.
Congratulations అండి, congrats,
Congratulation sir, thank you very much. Thank you Suma గారు, thank you very much for joining us on stage today.
thank you.
మేము మూడు అట్టి పెడతాం, ఎందుకంటే వాళ్ళు లాస్ట్ దాకా ఉండాలి కదా కూర్చుని.
Okay, అట్టి పెట్టండి. అవును అవును అవును.
మా నా బుర్ర అనమాట.
ఇంకా లాస్ట్ అంటే ఇంకెంతసేపు ఉంది?
అంటే ఇంకా మురళీమోహన్ గారు మాట్లాడాలి, ఆయన ఉన్నారు కదా అక్కడ.
ఓకే, సో త్రీ తర్వాత.
ఆ త్రీ తర్వాత.
Anyway, thank you so much everybody, thank you very much, thank you.
Thank you Suma గారు, thank you for joining us on the dais. ఆవిడ వస్తేనే ఒక డిఫరెంట్ ఎనర్జీ, ఒక డిఫరెంట్ ఎనిగ్మా, అంత స్టేజ్ మారిపోతుంది ఇట్లా వైబ్ అంతా. Thank you very much Suma గారు. నేను తర్వాత వస్తాను, నా ఐఫోన్.
Thank you అండి, thank you very much. అలా చెప్తే ఐఫోన్ ఇస్తా అన్నారు. Thank you సుమా గారు.